సో చాలా మటుకు కిడ్నీలో స్టోన్స్ ఇవన్నీ ఎక్కడ స్టార్ట్ అవుతాయంటే అసలు మంచినీళ్ళు అనేది మనం మర్చిపోతున్నాం. కోక్ ఒకటి రెండు తాగేసి రాత్రి ఓ బియర్ తాగేసి కాదు. ఫస్ట్ మార్నింగ్ లేవంగానే you should hydrate yourself.
Yeah.
కనీసం 2 గ్లాసులు వాటర్, ఇది దీని తర్వాత చెప్తాను, 2 గ్లాసులు వాటర్ are ఏదన్నా. బట్ ఇది నేను మొదలెట్టాను, టర్మరిక్ పెప్పర్ జింజర్ వాటర్.
Turmeric, pepper, ginger.
ఇది Ginger lemon water.
ఆహా.
ఇదేంటంటే 700 ml bottle ఇది.
ఎంఎల్.
సో ఇదేంటంటే హాట్ వాటర్ అంటే వామ్ వాటర్ ఉండాలి, చల్లటి నీళ్ళు తాగకూడదు, చల్లటి నీళ్ళు తాగకూడదు, గోరువెచ్చని నీళ్లు తీసుకోవాలి.
లూక్ వామ్, గోరువెచ్చని నీళ్ళు.
Always morning never drink cold water. Cold water heart attacks చాలా వాటికి early mornings it's a very dangerous this thing
Cold water early morning తాగితే heart attack.
possible because your body has to wake up నా. సో this much of, కొంచెం కొంచెంగా పెంచాలి, this much of turmeric. Okay, నా ఒట్టి టర్మరిక్ కాదు, కుర్క్యుమిన్ అని విన్నావా? కుర్క్యుమిన్ ఫామ్ అవ్వాలంటే లిటిల్ అంటే pinch of pepper, pinch of pepper.
Okay.
ఇప్పుడు ఇది కుర్క్యుమిన్ ఫామ్ అవుతుంది అనమాట. Curcumin golden water
Golden water లాగే ఉంది.
curcumin form అవుతుంది. దీంట్లో క్రష్డ్ జింజర్, ఇవన్నీ టేస్టీగా ఉంటుంది పొద్దున్న తాగడానికి. And you squeeze half or full lemon as per your comfort. Okay,
ఇది ఎర్లీ మార్నింగ్ తాగాల?
ఇది నేను 4:35 కల్లా తాగేస్తాను morning.
Okay.
So I'm just doing it for you because ఎవరికైనా ఉపయోగపడుతుందని we add.
యా.
So this is the power house. బాడీలో ఇన్ఫ్లమేషన్స్, బాడీ పెయిన్స్, ఎవ్రీథింగ్. అంటే it is my thing. Again I'm not concern with medical, it's my personal experience and I learn it from somewhere.
but అందరికి సూటబులే కదా సార్ ఇది?
So
ఇది ఎన్ని నెలలుగా చేస్తున్నారు ఇది మీరు?
ఏమా
ఎన్ని నెలలుగా చేస్తున్నారు ఇది మీరు?
ఇది దాదాపు 1 year పైన చేస్తున్నా.
1 year నుండి మీలో మార్పు కూడా కనిపిస్తుంది.
ఎస్, మీ Skin Everything turmeric.
exactly.
So ఈ skin in everything your from first ఏంటంటే ఇన్ఫ్లమేషన్ ఉంటుంది బాడీలో.
యా,
నీకు దెబ్బలు తగినా త్వరగా తగ్గిపోతాయి, బాడీలో ఇన్ఫ్లమేషన్, కోల్డ్ కాఫ్స్ ఇవన్నీ కంట్రోల్ అవుతాయి.
ఇమ్యూనిటీ పెరుగుతుంది,
పొద్దున్న టేస్టీగా ఉంటుంది, like green tea. You enjoy this, sip it for half an hour. ఒకేసారి గల్పు కొట్టడం కాదు. So this is my first hack, magic this thing for that.
Magic drink.
అయిన తర్వాత I have a good filter coffee after my stretch exercises. Stretch exercise 30-40 minutes, total body stretch. I have butterfly inside the house, all divine signs.
వా,
I believe it's all divine science.
Exactly. అందులో బ్లాక్ బ్రౌన్ బటర్ఫ్లై.
ఎక్కడున్నా వస్తూనే ఉంటాయి నా చుట్టూ. ఇది మనం జనరల్గా ఏంటంటే ఇప్పుడు ప్రోటీన్ డయట్స్ అని ఇవన్నీ అవన్నీ తింటున్నారు, చాలా మంచిదే. నేను తింటా protein diets, natural proteins only, no powders, eggs or animal proteins.
Okay.
కానీ after you finish your morning walk, ఇది ఏంటంటే బెండి వాటర్, okra water అంటారు.
Okra water
నైట్ మనం బెండకాయలు అవి ఫ్రై చేసి తింటున్నాం, ఏముంది దాంట్లో ఫైబర్? ఏముంది చెప్పు దాంట్లో ఫైబర్?
ఫ్రై చేసాక.
The nothing. This you shoot a close, night నానబెట్టాలి ఇది, అంటే మార్నింగ్కి వస్తుంది. You shoot a close of that. See, it's such a tasty water, almost coconut water లాగా ఉంటుంది ఇది. See, I going to take it, show you now. క్లోజ్లో ఉన్నారా?
ఓ
ఎంత ఫైబర్ వస్తుంది చూడు.
యా, జిగురున్న ప్రతి వాటిల్లో కొలాజిన్ ఉంటుంది అంటారు sir.
ఇలా 1 మినిట్ పట్టు Collagen and అంత ఫైబర్.
ఓకే,
ఒక్క గ్లాస్ ఆల్టర్నేట్ డే తాగితే చాలు నా వరకు. అది I'm not recommending anybody, ఎవరికి ఎవరి ఇష్టం వాళ్ళది.
but I start.
See, you crush it. ఇంత ఫైబర్ ఎన్ని రోజులు నువ్వు బెండకాయ తింటే లేకపోతే ఫైబర్ పౌడర్ తింటే ఏదో వస్తుంది. ఎంత ఫైబర్ వస్తుంది చూడు.
ఇది మార్నింగ్ వాక్ తర్వాత తీసుకుంటారా?
ఆఫ్టర్ మార్నింగ్ వాక్ ఇది కూడా నిదానంగా తీసుకోవాలి, లేకపోతే స్టమక్ బ్లోటింగ్ ఉంటుంది. సో I take it, ఇంకా వస్తుంది చూడు. ఎంత మ్యాజిక్ మన దగ్గర, మన భారతదేశంలో, మన మట్టి మీద మనకి దేవుడిచ్చినవి ఎన్ని ఉంటే నువ్వు ఫైబర్ పౌడర్ అని ఆర్డర్ చేసి ఎక్కడో దాన్ని తిని ఇంకా ఎంత వస్తుంది చూడు. ఎంత కట్ చేసినా వస్తూనే ఉంటుంది. ఇప్పుడు చూడు, కట్ చేసాను వస్తూనే ఉంటుంది.
ఎస్ ఎస్.
ఇంకా ఎంత మన చేతిలో అమృతం పెట్టుకుని, see I show you, it is like the thick నెయ్యిలా ఉంటుంది వాటర్. ఎంత థిక్గా ఉంది చూడు.
జిగురు.
ఒక్క గ్లాస్ తాగితే ఆల్టర్నేట్ డే మీ ఇష్టం, కాన్స్టిపేషన్ ఉండదు. ఎందుకు ఉంటుంది ఇంత fibre? Then you don't have any medicines అవసరం లేదు. ఇంత స్ట్రాంగ్, ఎంత టేస్టీగా ఉంటుందంటే ఏ టేస్ట్ ఉండదు, ఆల్మోస్ట్ కోకోనట్ వాటర్కి దగ్గరలో ఉంటుంది. ఇంట్లో you can mix little bit of lime or whatever you like, but taste it, try. చాలామంది అయ్యో మా ఫ్రెండ్సే అంత జిగట ఉంటుందా, నీకేముండదు, try, drink it, it's Amrutham. So this is one thing. ఇది ఒక round. Then comes my breakfast. Breakfast ఏంటంటే morning I have, last time నీకు చెప్పాను కదా, 4 almonds and 2 dates, walnuts.
Nuts.
So after my gym workout, full gym workout తర్వాత you need proteins, you know this thing. ఈ రెండు dates, you see your energy after this. Energy అనేది నరేష్ ఎనర్జీ అంటుంటారు కదా. So all the secrets I'm telling open, this is for everybody. అందరూ దీన్ని ట్రై చేయొచ్చు, ఎవరికి కావాలంటే వాళ్ళు.
ఏ కెమికల్స్ లేవు ఇందులో, వంట రూమ్లో.
నథింగ్, నథింగ్. అండ్ ఇదొకటి Of course ఇది కొత్తగా వచ్చింది. I don't want to branding.
Microgreens?
It's called micro greens. ఏంటంటే 5 varieties of 5 varieties of రాడిష్తో సహా దీన్ని.
రాడిష్ సీడ్స్ కూడా?
సీడ్స్ కాదు, sprouts.
అదే స్ప్రౌట్ సీడ్స్ నుంచి వచ్చే sprouts.
You taste a little bit, ఎంత టేస్టీగా ఉంటుందంటే అది. ఇది మెంబర్షిప్ చాలా లిమిటెడ్, అది చాలా ఇస్తారు హైప్గా. ఇది 20 grams a day.
Okay.
This is 20 grams a day. Then ఒకరోజు I have omelette. See, dieting చాలామంది ఏంటంటే డైటింగ్ అంటే పస్తులు ఉండం.
<laughs> I'm not dieting sir, I'm fasting.
Okay, నిన్న అంటలేదు నేను, ఇలా అంటారు. సో నేనేం చేస్తానంటే I make my diet very tasty. Sprouts ఇలా చక్కగా ఉల్లిపాయలు వేసుకుని, పచ్చిమిరపకాయలు వేసుకుని, నిమ్మకాయ పిండి, దాన్ని రాత్రి నానబెట్టాలి.
ఒక మిక్చర్ లాగా.
నానబెట్టి తింటే you enjoy that food. ఒకరోజు I make an omelette, ఒకరోజు boiled eggs with pepper salt. So animal protein and plant protein I alternate.
Plant protein.
So
బోర్గా కూడా ఉండదు, అంటే రెస్ట్రిక్టెడ్గా ఫీల్ అవ్వరు.
100% ఇది రైసిన్స్, ఇది వాటర్లో ఉంటుంది.
రైజిన్స్, రైజిన్ వాటర్.
పొద్దున్న తాగితే వైన్లా ఉంటుంది, ఎంత తీయగా ఉంటుంది అంటే.
అవును, I tasted it last time.
Yes, so దీన్ని ఒక 4-5 రైసిన్స్ కళ్ళకి చాలా మంచిది. సో ఇవన్నీ కూడా మన చేతిలో, మన భారతదేశంలో, మన దీంట్లో నుంచి వచ్చినాయి ఇవన్నీ కూడా చాలా మటుకు. అంటే I don't say everything, but ఇవన్నీ కూడా మన దగ్గర పెట్టుకుని, yes, medicine, respect medicine, respect English medicine, respect homeopathy, respect everything. But ఇవన్నీ కనుక మనం చేస్తే along with your stretches and all that, you don't need much of doctors.
Exactly. అంటే బిజీ స్కెడ్యూల్స్ అనుకుంటూ ఉంటారు కానీ నరేష్ గారు కూడా బిజీనే, బాగా బిజీనే. బట్ ఒక గంట ముందు లేవడం వల్ల మన ఆరోగ్యాన్ని ఇంత కాపాడుకోవచ్చు. నా లాస్ట్ ఇంటర్వ్యూ చూడండి నరేష్ గారిని, ఇప్పుడు చూడండి, 1 year ఇవన్నీ పాటించిన తర్వాత చాలా చేంజ్ ఉంది మీలో.
<laughs> Thank you. So this is my breakfast.
And this thing, ఇది నా అటెన్షన్ డ్రా చేసింది.
Yeah.
What is this?
See, this is black water. ఇప్పుడు చాలామంది స్పోర్ట్స్ పర్సన్స్, స్టార్స్ కూడా వాడుతున్నారు.
Alkaline అంటారు.
Yeah, it's highly alkaline because alkaline ఇది కూడా, సి, ఆల్కలైన్ ఎక్కువ తీసుకున్నప్పుడు క్యాన్సర్ కూడా దూరంగా ఉంటుంది.
Okay okay
Naturally it's cancer killer alkaline water.
okay.
So ఇది బేసిక్గా లిటిల్ ఎక్స్పెన్సివ్, అది వదిలేసేయండి. ఇది బేసిక్గా ఏంటంటే న్యాచురల్ వాటర్. నేను ముందు ఏదో కూల్ డ్రింక్లా ఉంటుంది అనుకుంటే అబ్సల్యూట్ న్యాచురల్ వాటర్, ఏం పెద్ద టేస్ట్ చిన్న తేడా ఉంటుంది, మినరల్స్ ఉంటాయి కాబట్టి డీప్ డౌన్ ఎర్త్ నుంచి తీస్తారు ఇది.
Colour ఒకటే,
ఇది నేను రోజుకు ఒక బాటిల్, 2 బాటిల్ తాగుతాను. వాటర్ తాగుతూనే ఉంటాను. ఈవినింగ్కి 3-4 లీటర్స్ తాగేస్తాను. So you are fully hydrated. That's where the energy comes, not from just proteins. So ఇదేంటంటే ఒకటి ఏంటంటే నువ్వు ఒక ఫుల్ బాటిల్ వాటర్ తాగడానికి ఇంత తాగితే చాలు, నీ దాహం తగ్గిపోతుంది. Because of so much minerals inside all this thing.
Okay. You feel full తాగిన తర్వాత అలా అయినా అనిపిస్తుందా?
అంటే meaning you don't feel full or anything. ఇప్పుడు ఫుల్ బాటిల్ వాటర్ తాగడానికి ఇంత తాగితే నీకు సరిపోతుంది.
ఓకే,
రెండోది ఏంటంటే దాహాన్ని దూరంగా ఉంచుతుంది. ఎస్పెషల్లీ సమ్మర్లో ఎక్కువ I take this.
Alkaline. Okay.
So alkaline water is thing. Lunch also నాకు ఓ రోజుకు ఒక ధాన్యం. నాకు మా గురుగారు రామోజీరావు గారు చెప్పినటువంటి చిన్న సూత్రం అది. నా రకంగా నేను చేసుకుంటాను.
ఒకరోజు రాగులు, ఒకరోజు సజ్జలు, ఒకరోజు
ఒకరోజు లంచ్ I enjoy మంచి. ఒకరోజు రాగి ముద్ద, కోడి పులుసు, ఒకరోజు జొన్న రొట్టె, ఒకే ఒక జొన్న రొట్టె మంచి పెద్దది with nice chicken or this thing or పప్పు, what ever.
జొన్న రొట్టె, protein chicken,
ఒకరోజు I have this కొర్రలు, కొర్ర అన్నము.
కొర్రలు
ఒకరోజు కినోవా పలావ్ చేసుకుంటాం మనం. So enjoy that quinoa pulao.
బాగుంటుంది.
One day brown rice, మళ్ళీ సండే మంచి biryani, full eat, enjoy.
Basmati.
So అంటే you have to break that.
Yeah sir, బిర్యానీలో చాలా రకాలు ఉన్నాయి కదా, మీకు ఏ బిర్యానీ?
అలాంటప్పుడు so many things.
అంబూర్ బిర్యానీ ఉంటుంది, దొన్నె ఉంటుంది, Hyderabadi dum, ఇంట్లో బిర్యానీ,
See, my Hyderabadi will love Hyderabadi biryani. I'm Pakka Hyderabadi. Then of course Pavitra makes Patiala biryani ఒకటి చేస్తుంది, సూపర్ ఉంటుంది.
Patiala biryani
Patiala biryani, it's amazing dish. Some day I make you taste it.
చేస్తారు.
So there are other biryanis, నేను పలావ్స్ ఇవన్నీ ఉంటాయి, but my all time favourite is Hyderabad biryani, dum biryani or Patiala biryani, what we make at home.
dum, Okay,
ఈ బిర్యానీస్ కూడా నేను బయట ఎక్కువ తిన్నాను, ఎందుకంటే బయట మనం అనకూడదు.
ఆయిల్స్ అవి. యా,
సో ఇంట్లో హెల్దీ ఆయిల్తో, ఆలివ్ ఆయిల్తో we make it. So all this definitely నీ డైజెషన్ దగ్గర నుంచి it shows on your skin, on your energy, everything. I believe home food we should avoid. అది చిన్న ఇదైనా కూడా హోమ్ ఫుడ్ ఒక్క ఐటమ్ చాలు. హోమ్ ఫుడ్ చేసుకుంటే you're safe.
Perfect. మీరు చాలామంది, నేను సెట్లో చెప్పాను మీకు, విన్నాను మీకు తెలుగు రాయడం రాదు అని. మీకు ఇప్పటికీ తెలుగు రాయడం రాదా?
లేదు, అదే లేదు. అంటే బేసిక్ ఏంటంటే అందరం మేము మద్రాస్లో పుట్టి పెరిగాం.
పెరిగారు కాబట్టి.
So Tamil was the second language. Of course మన చదువు అంత మాత్రం, అది ఎప్పుడు ఓపెన్గా చెప్తుంటాను నేను అంతటా.
<laughs> సార్ మీరు డిగ్రీ కంప్లీట్ చేశారా?
కాకపోతే ఏమైందంటే ఏమా నేను డిగ్రీ దాకా వెళ్ళలేదు.
డిగ్రీ కంప్లీట్ చేశారా?
నా నేను 10th అయ్యేటప్పటికి హీరో అయిపోయింది, 17th year నాలుగు స్తంభాలట.
ఇంటర్ hero అయిపోయారు.
సో అన్నీ అలా వచ్చేసినాయి. సో ఏది కూడా my focus was on acting. ఎక్కువ లాంగ్వేజెస్, డిగ్రీస్ మీద వెళ్ళలేదు. నా డిగ్రీ ఏంటంటే ఎక్కువ మందితో కనెక్ట్ అవ్వడం, వాళ్ళ దగ్గర నుంచి నాలెడ్జ్, ఇన్స్పిరేషన్ డ్రా అవ్వడం, దాన్ని కొంచెం రీసెర్చ్ చేయడం, ఇంప్లిమెంట్ చేయడం. Scripting, I have a good memory. చక్కగా నేను ఇప్పుడు అందరు ఇంగ్లీషే అంటున్నారు, సో ఇప్పుడు ఆల్ ఇంగ్లీష్కి వెళ్తాను.
ఇంగ్లీష్లో
But whatever it is, see, my performance is important, my diction is important.
exact.
మంచి తెలుగులో స్పష్టంగా మాట్లాడతాను, నేను తెలుగువాడిని.
మీరు జంధ్యాల గారి స్కూల్ సార్, ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది.
సో that's my మర్చిపోయాను, ఇది రాగి చెంబు.
రాగి చెంబు, okay.
This is one more thing. ఇది సిప్ చేస్తూ ఉంటా నైట్, దీన్ని నీళ్ళలో వేసేసి. This alkaline, it's all completely. So ఇవన్నీ కూడా ఇదే ప్లాస్టిక్ బాటిల్, రాత్రి పెట్టిన వాటర్.
ఇది రాత్రి పెట్టిన వాటర్, రాత్రి ఫిల్ చేసి పొద్దున్న తాగుతారు.
సో మార్నింగ్ నుంచి నాకు దాహం వేసినప్పుడల్లా సిప్ చేస్తుంటా. సమ్మర్లో ఎక్కువ పడ షూట్ నాతో పాటు వచ్చేస్తుంది, ఇది నాతో పాటు క్యారవన్లో ఉంటుంది.
ఇది షూట్కి తీసుకెళ్తారా? ఓకే.
జిమ్కి వెళ్ళినా కూడా ఇదే తీసుకెళ్తాను. అందరు దేవాలు ఇప్పుడు అందరూ కొనడం మొదలెట్టారు. సో they so much మనం చేయగలిగింది మన దగ్గర ఉన్నాయి, అంత అవైలబుల్ ఆన్లైన్. సో అన్నీ మన చేతిలో ఉంది. ఇక మనం మన మీద ఫోకస్ చేసుకుంటే అవతల వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ జీవితం ఏంటి, వీళ్ళు ఎందుకు ఇలా పైకి వెళ్ళిపోతున్నారు వీళ్ళు అని కాకుండా నేను బాగుండాలి, నేను బాగుంటే అందరూ బాగుండాలి అనుకుంటే అన్నీ బాగా వస్తాయి.
Yeah,
Okay, so that is that.
great time sir. Every time I talk to you, irrespective of సినిమాలు కానీ లేకపోతే ఇంకోటి కానీ, I draw something from you.
Thank you.
అంటే నేను లాస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పటికి you change yourself a lot. అంటే ఇది ఈ మార్పు కూడా అంత ఈజీగా సార్. డైలీ పట్టుదల ఉండాలి, నా లుక్స్ అంతా మారాలి అనుకుంటే అది రోజు పెట్టాల్సిన ఎఫర్ట్ అది.
Yes, చేయొచ్చు, యాక్టర్సే కదా, ఎవరైనా చేయొచ్చు. ఆల్ డిపెండింగ్ ఆన్, చెప్పాను కదా, good sleep, good diet, good people, good thoughts, ఇవన్నీ కలిస్తే anybody can do it.
Good people around.
You just have to dedicate your time towards yourself. You love yourself, people will love you.
Exactly. Great talking to you sir. All the very best and meet you again.
Nice Harshini, one other awesome interview with you and Suman TV.
Thank you sir.
Wonderful. Thank you so much.
Thank you sir.
Enjoyed this interview.
Thank you, thank you. We enjoyed a lot.
Thank you, thank you, thank you Suman TV ప్రేక్షకులకి, యాజమాన్యానికి అందరికి కూడా thank you very much for giving this nice opportunity to meet and celebrate together. Thank you,
మీరు అస్సలు క్యారెక్టర్స్ విషయంలో మీరు ఎలాగో తగ్గరు, అసలు తగ్గద్దు కూడా. Keep coming. మీరు కొత్త కొత్త క్యారెక్టర్స్ తోటి we enjoying a lot on screen.
thank you,
నాకు మీరు పాత నరేష్ గారు గుర్తొస్తున్నారు అనమాట. చిత్రం భళారే విచిత్రం. Amazing.
thank you so much.
Thank you.